ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
తెలంగాణ హైకోర్టులో రిజర్వేషన్ల చుట్టూ ఆసక్తికరమైన వాదనలు సాగుతూ ఉన్నాయి. జీవోతో చట్టాన్ని ఎలా మారుస్తారు అని పిటిషనర్ తరపు లాయర్లు వాదించారు. చట్ట సవరణ చేసి బిల్లు పంపిస్తే గవర్నర్ ఏం చేశారు అంటూ ప్రభుత్వం తరపున లాయర్ అడ్వకేట్ మను సింఘ్వి వాదించారు. అయితే గవర్నర్ దగ్గరే బిల్లు ఆగిపోయిన తీరుని ప్రధానంగా సింఘ్వి అక్కడ ప్రస్తావించారు. పంచాయతీరాజ్ చట్టం ప్రకారమే ఎన్నికలు జరగాలి అని చెప్పి పిటిషనర్ తరపున అడ్వకేట్ వాదించారు. అసలు చట్టాన్ని ఎవరు సవాల్ చేశారు అంటూ ప్రభుత్వ లాయర్ ప్రశ్నించారు. కులగణన ఎంపిరికల్ డేటా కాదు, డెమోగ్రాఫిక్ డేటా మాత్రమే అంటున్నారు పిటిషనర్. అయితే దాని ద్వారా రిజర్వేషన్ ఎలా ఇస్తారని ప్రశ్నిస్తుంటే కులగణన ముమ్మాటికి ఎంపిరికల్ డేటాని అని ప్రభుత్వ లాయర్ వాదిస్తున్నారు. మా ప్రతినిధి మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, ప్రధానంగా ఇప్పుడు ఎంపిరికల్ డేటా, డెమోగ్రాఫిక్ డేటా గురించి చిన్న కాన్ఫ్లిక్ట్ మనకు కనిపిస్తోంది. ఎంపిరికల్ డేటా అంటే ఒక శాస్త్రీయమైన పద్ధతిలో జరిపే ఒక సర్వే అనంతరం అనేక శాంపిల్స్ తీసుకుని ప్రాపర్ పరిశీలన చేసిన తర్వాత ఫైనల్గా ఒక కంక్లూజన్కి వచ్చేది ఎంపిరికల్ డేటా. అలాగే డెమోగ్రాఫిక్ డేటా కూడా సిమిలర్గా మనకి సేమ్ టర్మ్స్ మీద కనిపిస్తుంది. కానీ ప్రధానంగా రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి?
యా ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్లకు మూలం అని చెప్తున్న డేటా ఏదైతే ఉందో అది ఎంపిరికల్ డేటా కాదు అన్నది పిటిషనర్లు చేస్తున్న వాదన. ఎందుకంటే దాంట్లో సమగ్రత అన్నది లేదు. పర్టికులర్గా ఈ డేటాను ఎక్కడా కూడా పబ్లిష్ చేయలేదు. ఏదైనా సరే ముందు పబ్లిష్ చేయాలి, అలాగే ప్రజాభిప్రాయం దాని మీద అభ్యంతరాలు ఏమైనా ఉంటే వాటిని సేకరించాలి, ఆ తర్వాత వాటిని బేస్ చేసుకుని అందులో మార్పులు చేర్పులు చేయాలి. కానీ అటువంటి ప్రక్రియ ఏది జరగలేదు కాబట్టి ఇది ఎంపిరికల్ డేటా కాదు అనేది పిటిషనర్ల వాదన. దానికి కౌంటర్గా ప్రభుత్వం ప్రభుత్వం తరపున అభిషేక్ మను సింఘ్వి వినిపించిన వాదనలో ఇది ఖచ్చితంగా సమగ్రమైన డేటానే, చాలా శాస్త్రీయంగా ఈ సర్వే అన్నది నిర్వహించాము, లక్ష మంది ఎన్యూమరేటర్లు ఇందులో పార్టిసిపేట్ చేశారు, అనేక రంగాలకు చెందిన నిపుణుల్ని భాగస్వాముల్ని చేశాము, అలాగే ప్రశ్నావళి దాదాపు యాభై ఐదు నుంచి డెబ్బై ప్రశ్నల వరకు అనుబంధంగా మరికొన్ని ప్రశ్నలు కలిపి ఆ అనేక ప్రశ్నల్ని ఇచ్చి దాని ద్వారా వచ్చిన సమాధానాలను ఆధారంగా చేసుకుని ఇది ఒక అనలిటికల్ డేటాను తయారు చేశాము. కాబట్టి ఇది ఖచ్చితంగా శాస్త్రీయమైన డేటానే అన్నది ప్రభుత్వం చెప్తున్న వాదన. బట్ అల్టిమేట్గా న్యాయస్థానం ఎవరి వాదనను పరిగణలోకి తీసుకుంటుంది అనేది చూడాలి. కానీ ఇవాల్టి వాదనలన్నా అంతా కూడా చాలా ఆసక్తికరంగా సాగుతున్నాయి. బీసీ రిజర్వేషన్లకి సంబంధించి జారీ చేసిన జీవోని మాత్రమే ఇప్పుడు ఈ పిటిషనర్లందరూ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఛాలెంజ్ చేశారు. జీవో నెంబర్ నైన్, దానికి కాన్సిక్వెంట్గా వచ్చిన జీవో నెంబర్ ఫార్టీ వన్, వీటిని మాత్రమే అబ్జెక్ట్ చేస్తున్నారు. కానీ వీటికి మూలాధారమైన బిల్లు ఏదైతే పాస్ చేసిందో తెలంగాణ అసెంబ్లీ, దాన్ని మాత్రం ఎవరు సవాలు చేయలేదు. ఆ బిల్లుని ముక్త కంఠంతో అన్ని రాజకీయ పార్టీలు, దాదాపుగా అన్ని రాజకీయ పార్టీలు కూడా సమర్థించాయి. ఏకాభిప్రాయంతో ఈ బిల్లు పాస్ అయింది అంటూ అభిషేక్ మను సింఘ్వి చెప్పుకుంటూ వచ్చారు. ఇకపోతే ఈ గరిష్ట పరిమితి యాభై శాతం రిజర్వేషన్లు మించకూడదు అన్న దానికి సంబంధించి కూడా ఆయన కొన్ని ఉదాహరణలు చెప్పారు. కొన్ని కేసుల్లో ఆ దానికి సంబంధించి ఎంపిరికల్ డేటా అంటే ఒక సమగ్రమైన డేటా ఉన్నట్టయితే గనక యాభై శాతం పరిమితిని మించవచ్చు అని చెప్పి కూడా కోర్టు తీర్పులు ఉన్నాయంటూ ఆయన ఉదాహరించారు. అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను అమలు చేసిన క్రమంలో అప్పుడు కూడా ఈ యాభై శాతం పరిమితిని మించి ఈ ఈడబ్ల్యూఎస్ అమలు చేస్తున్నామన్న సంగతి కూడా విస్మరించరాదు అంటూ సింఘ్వి చెప్పుకుని వచ్చారు. ఇంకా ఈ ఆర్గ్యుమెంట్స్ కొనసాగుతున్నాయి. ఇరుపక్షాల వాదనల అనంతరం సుప్రీం ఈ హైకోర్టు ధర్మాసనం ఏం చెప్తుంది అనేదే ఆసక్తికరంగా మారింది.
రైట్ మహాత్మా, ఇంకా అనేక అంశాలు ఉన్నాయి ఇక్కడ మనం మాట్లాడి ప్రస్తావించాల్సిన అంశాలు, వాటి మీద.